నిలబడి భుజం మీద వేయండి.
నిలబడరా ముందు.
నిద్ర నిలబడరా.
నిలబడరా.
వాడి పిల్లలు కొడుకు భుజం మీదేరా.
ఆ.
మరి ఎందుకు వేయరు?
కట్టుకున్నాక మళ్ళీ కట్టుకొని దిగండి, ఏమైంది?
నాయన పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరలోకము తండ్రి నాయన, నీ పాదములు కొందనాలు స్తోత్రం నాయన. అయా ప్రభా, నీ బంగారు దూతలు కాపలా పెట్టినాయన. ఈ కుటుంబంలో ప్రభా పెద్ద కుమారుడు ప్రభా స్తోత్రం నాయన. అయా ఈ బిడ్డలు కూడా దీవించి ఆశీర్వదించు నాయన. అయా 15 సంవత్సరాలకి ప్రభా కాసి కాపాడిన తండ్రి నీకే వందనాలు అయా తండ్రి నాయన. నీ పరిశుద్ధాత్మతో ముట్టు, నీ రెక్కలు భద్రపరచు తండ్రి. ఆత్మతో సత్యముతో ఆరాధించే నీకే వందనాలు అయా. అయా నీకే ఎల్లలేని సూత్రాలు ప్రభా. ఈ బిడ్డని నూరంతలుగా దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు వారి నామంలో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
పోసి ఇస్తే వాడు
వాళ్ళు ఇస్తారులే. హాయ్ ఫ్రెండ్స్, అయిగండి పాలు పోసారు పరవానంలో. ఇప్పుడు చూడండి అండి ఎలా ఉందో. గలాసులో పోయింది. పంచదార కూడా వేసారా? ఇప్పుడు బాగానే ఉంది తెల్లగా.
పంచదార వేయలేదు, అదే పంచదార ఇంకా. ఇదిగోరా, ఇందులో పోయిరా.
అరగండి మా అత్తయ్య వాళ్ళు ఇద్దరు ఎలా ఉన్నారో చూడండి. మా పెద్ద అత్తయ్య, రెండు అత్తయ్య. అయ్యో ఫ్రెండ్స్, అరటికాయలు తాంబూలం ఇస్తున్నారు దానికి. అయ్యోండి అక్షంతలకి కలుపుతున్నారు. నాకు పుయ్యాలని చూస్తుందండి. రాయ్, రాసుకో, రాయ్ రాయ్ మాయ్ రాయ్ రాయినే.
మీ తోటకాలు బాగా డెవలప్ అవ్వాలి.
అదిగోండి వాళ్ళ పెద్దమ్మ బాగా ఆకులు పట్టుకొని నీటానికి సిద్ధంగా ఉందండి, చూడండి. ఫ్రెండ్స్, అదిగోండి అందరూ పరమాన్నం తాగుతున్నారండి. అసలు ఆ మనిషినేది తీసేయాలి, అది మాత్రం అడుగండి, మా మేనల్లుడు వస్తున్నాడు, కూర్చున్నాడు. కుర్చీలో ఇటు కూర్చోండి. వాళ్ళ తాతగాడు ఆశీర్వాదం తీసుకోవాలి. తీసుకోరా తాతగాడు ఆశీర్వాదం. అరే, పో.
అమ్మ అడ్డు పని ఇటు పని.
అచ్చింతలు వేస్తున్నారులే. నువ్వులేమే రాత్రి కుమారి నువ్వు కాని అట్లా అటుకో.
వాడొద్దులే.
ఎందుకు అట్లా నువ్వు నిలబడి.
వాళ్ళు నిలబడాలి కానీ.
అరే బాగా వంగలేకపోతాడు నేను పిల్లగాడు. అదిగోండి, ఆశీర్వాదం తీసుకో.
ముగ్గురు ముగ్గురు ఫోటో తీయండి. నడుములో నిలబడు తాతయ్య సన్న, నాయనమ్మ సన్న.
వీడియో కాల్ చేయమను.
అయిపోయిందిలే ఇంకా.
ఇప్పుడే.
మధ్యలో నుంచి అటు పోయి.
నడుములో నిలబడు.
ఆ, వేసుకోరా.
నువ్వు పోమ్మాటు. మరి మాకు పెట్టు దండం.
ఏంది అడిగాల?
మగ పైకెత్తు. అయ్యా, ఫోటో తీస్తే పైకెత్తు మాకు. అటు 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 తీసుకో. అమ్మ, నువ్వు దీవించు.
చల్లగా ఉండరా.
అంతే మరి.
నువ్వు కూడా ఉండు మరి పక్కన, నువ్వు కూడా ఉండు.
దిగండి, దిగండి, తర్వాత దిగుతాను, దిగండి.
ముగ్గురు ఉండాలిలే.
నువ్వు ఇటు రావాలి, నువ్వు ఇటు రాలేదు, అట్టుండు అట్టున్నాడు.
వదులు, ఆ
ఉండు. ఉండు.
మీ ఉండు.
తర్వాత మీ ఇద్దరు దిగుతుంది.
చెంగులు వదులు.
లైట్ పడుతుంది.
ఆ, లైట్ పడుతుంది. అవ్వాయ్, నువ్వు ఉండువా అవ్వాయ్, నువ్వు ఉండు నుండు. ఆ లైట్ బాగా కనపడుతుంది. లైట్ నాకు కింద లైట్ లైట్గా ఉంది.
చెమట తుడుచుకొని మొఖానికి చెమట వచ్చింది, తుడుచుకోయా.
ఏ చేయి ఇంకా మళ్ళీ ఏం చేయి పెట్టుతున్నాడా?
10ంటికల్లా కానీ మళ్ళీ.
నవ్వురైనా ఏంద్రా, ఏం కొట్టారు నిన్ను? కొట్టారా ఏంది? ఇగో సైట్ రా నాయనమ్మకి.
రమాదేవి చిన్నమ్మకి రా.
ఇటు రమ్మను, లేకపోతే ఇటు రమ్మను. ఇంకో దాతలు పో.
ఈ పేరమోదినికి ఇప్పిద్దాం అత్తలు అసలుకి.
ఐదుగురు అయ్యారు, మీరు ఇయ్యండి.
ఇచ్చే 9 మందికి వేయండి, లేక ఐదుగురికి వేయండి.
మేరత్తకి 6 7 7 గురయ్యాలి.
ఏంటి తిరుగు రేటు తిరుగురా, తలకాయ పైకి ఎత్తు. ఇప్పుడు నీకేందిరా తీస్తే ఓరికే వీడియో తీసుకుంటే నీకేంది? ఓ
చెయ్యాలంటే
మా నాగల.